ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఫుల్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. కానీ ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఆ ప్రెగ్నెన్సీకి ten to fifteen percent abortion risk ఉంటుంది. అబార్షన్ అయితే అందరికీ బాధ అవుతుంది. ఈ అబార్షన్తో కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ డౌట్స్ని నేను ఈరోజు క్లియర్ చేస్తా. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Abortion అయ్యింది, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అబార్షన్ అయ్యింది. సో నెక్స్ట్ కన్సీవ్ అయినప్పుడు బెడ్ రెస్ట్ తీసుకుంటే మళ్ళీ అబార్షన్ అవ్వదు. సి ఫస్ట్ మూడు నెల abortion most of the time genetic problem వల్ల అయి ఉంటుంది. సో మీరు బెడ్ రెస్ట్ తీసుకుంటే అబార్షన్ మళ్ళీ నెక్స్ట్ అబార్షన్ రిస్క్ అనేది మీకు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఉంటుంది. బెడ్ రెస్ట్ తీసుకుంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ వల్ల లేదా బ్లడ్ క్లాట్ యాప్ల ప్రాబ్లం వల్ల, ఆటోఇమ్యూన్ ప్రాబ్లం వల్ల అబార్షన్ అవ్వదు అని ఏం లేదు. సో బెడ్ రెస్ట్ ఎప్పుడు అడ్వైస్ చేస్తాము, మీ first preg abortion five to six మంత్స్లో అయ్యింది, గర్భసంచి నోరు వీక్ అవ్వడం వల్ల అయ్యింది అంటే అప్పుడు మాత్రమే బెడ్ రెస్ట్ అడ్వైస్ చేస్తారు. సో మీకు ఫస్ట్ అబార్షన్ త్రీ మంత్స్ లోపల అయింది, బెడ్ రెస్ట్ తీసుకుంటే మీకు అబార్షన్ అవ్వదు అని అలాగేం లేదు. మళ్ళీ సెకండ్ అబార్షన్ ఎప్పుడు అమ్మాయిల ప్రాబ్లం వల్లనే అవుతుంది, మగవాళ్ళ ప్రాబ్లం ఏం లేదు అని. యూజువలీ అబార్షన్ శుక్రకణాల్లో ఏమైనా డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉంది లేదా స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది, దాంతో ప్రెగ్నెన్సీ వచ్చింది, అలాంటి టైంలో కూడా అబార్షన్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. సో అమ్మాయిల ప్రాబ్లం వల్లనే అబార్షన్ అవుతుంది అని ఏమి లేదు. మూడోది, ఏ ఏ ఏజ్లో అయినా ప్రెగ్నెన్సీ వచ్చినా అబార్షన్ కాదు అని అనుకుంటారు, కానీ అలాగ లేదు. థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయింది అంటే ఎగ్లో జెనెటిక్ ప్రాబ్లం ఎక్కువ అయి ఉంటుంది. సో అబార్షన్ రిస్క్ కూడా పెరుగుతాయి. మళ్ళీ నాలుగవది, అబార్షన్ ఎప్పుడు అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం ఉంటేనే అవుతుంది అని అనుకుంటారు, కానీ అలాగ లేదు. ఇప్పుడు at least ten to twenty percent abortions మాత్రమే అమ్మాయిలకి ఏమైనా గర్భసంచి లోపల సెప్టమ్ ఉంది లేదా షుగర్ ఉంది, దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు అంటే మాత్రమే అబార్షన్ రిస్క్ ఉంటుంది. Most of the time seventy eighty percent దానికి రీజన్ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీనే ఉంటుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ కొన్ని పేషెంట్స్ ఏమనుకుంటారు, యూజువలీ జాబ్ చేసే అమ్మాయి, మేడం అబార్షన్ నాకు పనిలో చాలా స్ట్రెస్ ఉంది దానికే అబార్షన్ అవుతుంది అని అనుకుంటారు. కానీ స్ట్రెస్కి అబార్షన్కి ఏమీ సంబంధం లేదు.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.